ఒక పక్క అకాల వర్షాలు, తుఫాను, ఇంకో పక్క కరువు, రైతు అతలాకుతలం అవుతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఇంకో పక్క నీరు చూస్తున్నాం, కనీసం పంట కాలువలు కూడా తీయకుండా, మురికి కాలువలు తీయకుండా పంటలు ముంచేసే పరిస్థితికి వచ్చాడు. తెలుగుదేశం పార్టీ హయాంలో 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సాగునీటి ప్రాజెక్టులు ముందుకు తీసుకుపోయాం. పోలవరం 72% పూర్తి చేశాం. పోలవరం పూర్తయి ఉంటే ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో, వెస్ట్ గోదావరి జిల్లాలో 3 పంటలకు నీళ్లు ఇచ్చేవాళ్ళం. అలాంటిది మొత్తం మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్కన అక్వా రైతాంగం చాలా దెబ్బతిన్నారు. ఈ రంగం కుదేలైపోయే పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం పార్టీ హయాంలో అక్వా రంగం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే ఈరోజు ఆ రైతాంగం చితికిపోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు 3 రెట్లు ఖర్చులు పెరిగాయి. ఫీడ్ కానీ, మందులు కానీ, కరెంటు బిల్లు కానీ, సెస్ కానీ ఇవన్నీ పెరిగిపోయి చాలా వరకు మునిగిపోయే పరిస్థితికి వచ్చారు. విద్యుత్ అయితే రూపాయి 50 పైసలకి ఇస్తారని చెప్పి జోన్ సిస్టమ్ పెట్టి మీకు మోసం చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, అక్వా రంగాన్ని ఆదుకుంటాం. రూపాయి 50 పైసలకి యూనిట్కి మీకు కరెంట్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రైతు పరిస్థితి ఈ విధంగా ఉంటే సామాన్య ప్రజానీకం, నేను అడుగుతున్నా ఈరోజు బాధుడే బాధుడు. ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఈ పన్నులు భరించే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ హయాంలో 200 రూపాయలుండే పింఛన్ని 10 రెట్లు పెంచాం, 2000 రూపాయలు చేశాం. ఒకటేసారి 5 రెట్లు పెంచాం. తర్వాత మళ్ళీ దాన్ని డబల్ చేశాం, అంటే 10 రెట్లు పెంచాం. ఇతను చేసిన పనేంటి? 250 రూపాయలు పెంచాడు, 3000 పెంచుతానని. అదే తెలుగుదేశం పార్టీ ఉండుంటే అధికారం వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్లన్నీ 2-3 వేల రూపాయలు వచ్చేటివి. అలాంటిది వాళ్ళని మోసం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అన్నా క్యాంటీన్ పోయింది.
Sankranti కానుక పోయింది, క్రిస్మస్ గిఫ్ట్ పోయింది, పెళ్లి కానుక, చంద్రన్న బీమా, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు సబ్సిడీలు అన్నీ కట్ అయిపోయినాయి. 100 సంక్షేమ కార్యక్రమాలకు కోత పెట్టాడు. ఇప్పుడు ఆయన అరాకొర సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సంపద సృష్టిస్తే ఆ సంపదలో వచ్చే ఆదాయాన్ని సంక్షేమ కార్యక్రమాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెడతాం. కానీ ఈయన చేసే పని అసలు సంపద సృష్టించకుండా రాష్ట్రంలో విధ్వంసానికి పాల్పడే పరిస్థితి వచ్చాడు. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచుకుంటున్నాడు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి మీకు 15 రూపాయలు ఇచ్చి ఆ 15 రూపాయలని 100 రూపాయలు చేసే మార్గం, 100 1000 రూపాయలు చేసే మార్గం, నిరుపేదని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నా. ఈరోజు మీరు చూస్తే విద్యుత్ ఛార్జీలు పెరిగాయి. తమిళలో ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇక్కడ ఉన్నారు మందు బాబులు కూడా ఉన్నారు. రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకోవాలనుకుంటారు. మీ బలహీనత ముఖ్యమంత్రికి అర్థమైంది. అందుకని ఒకప్పుడు 60 రూపాయలు అమ్మే క్వార్టర్ బాటిల్ నాణ్యమైన లిక్కరు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు, ఎంత అమ్ముతున్నారు? 200 అవునా కాదా? ఈ 150 రూపాయలు ఎవరికి పోతున్నాయి? నాసిరకం అవునా కాదా? ఈ నాసిరకం మద్యం తాగి 35 లక్షల మంది ఆరోగ్యం పోగొట్టుకున్నారు, 30,000 మంది చనిపోయారు. అంటే ఒక మనిషి యొక్క ధన దాహానికి ప్రజలు ఆహుతయ్యే పరిస్థితికి వచ్చారు, విపరీతంగా దెబ్బతిన్నారు. కానీ ముఖ్యమంత్రికి మాత్రం ఏమీ పట్టదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకనే ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఇక్కడుండే అందరినీ కూడా, ఒక మద్యం కాదు, కరెంటు ఛార్జీల విషయంలో ఏం చెప్పాడు? కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాడు. మద్యం విషయంలో మద్యపాన నిషేధం పెట్టిన తర్వాతనే ఓటు అడుగుతానని చెప్పాడు. కానీ ఈరోజు చేసిన పనులు మీరు చూస్తే ఒక దగ, మోసం, అన్ని అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఈయన చేతుల్లో నష్టపోని వర్గం అంటూ లేదు. ఒక్క బీసీలకి